హలో, నేను cs rao. Jaganmohan Reddy గారు పులివెందుల్లో గెలిచేటువంటి అవకాశం ఉందా? గతంలో మాదిరిగా ఆయన పులివెందుల్లో అసలు ప్రచారానికే వెళ్లకుండా గెలిచేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయా అని అంటే, బీటెక్ రవి గారు చెప్తున్న దాని ప్రకారం పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేటువంటి అవకాశం ఉంది, మళ్ళీ గెలిచేటువంటి అవకాశం లేదు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి ఒక కార్యక్రమం అని చెప్తూ ఉన్నారు. పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని అంటే అసలు ఎవరు నమ్మశక్యం కాదు, నమ్మరు కూడా. కడప జిల్లా మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అని చెప్తే నమ్ముతారు, కానీ బలహీనపడింది అని చెప్తే అంత ఈజీగా నమ్మరు. కానీ 2024 ఫలితాలను చూస్తే కనుక బలహీనపడుతూ వచ్చింది. తాజాగా జరిగినటువంటి పరిణామాలను చూస్తే కనుక కడప కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ హవా వీటన్నిటిని చూస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లాలో బలహీనపడింది. పులివెందుల్లో ఇవాళకి కూడా ఎంతో కొంత బలంగా ఉన్నప్పటికీ కూడా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడిందని చెప్పి ఖచ్చితంగా ఆ పరిణామాలను బేరీజ్ వేసుకుని చెప్పచ్చు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత పులివెందుల వెళ్ళారు, కడప పర్యటనకు కూడా వెళ్ళారు. కడప పర్యటనకు వెళ్తే కడపలో పెద్దగా ఆయనకి ఆదరణ లభించలేదు. ఈవెన్ ఆయన సొంత నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోడిగుడ్లు వేశారు, టమాటాలు విసిరారు. ప్లస్ ఆయన కార్యాలయంలో 2 సార్లు గందరగోళం జరిగి అక్కడ క్యాడరు తిరగబడినటువంటి సిచ్యువేషన్. అయితే ఆ తిరుగుబాటును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తోంది? కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చారు, అది తోసుకున్నారు, అది తోపులాట మాత్రమే అని చెప్పి చెప్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటి? కొంతమంది అక్కడ ఆల్రెడీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి సంబంధించినటువంటి గ్రూపు, అవినాష్ రెడ్డి గారికి సంబంధించినటువంటి గ్రూపు మధ్య గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ కారణంగానే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది అని చెప్పి చెప్తున్నారు. దాయాదుల పోరు అని అంటుంటాం కదా జనరల్గా మనం. అలాగే వైఎస్ ఫ్యామిలీ వేరు, భాస్కర్ రెడ్డి గారి ఫ్యామిలీ వేరు. భాస్కర్ రెడ్డి గారి కుమారుడు అవినాష్ రెడ్డి గారు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగిన తర్వాత ఆ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కీలకంగా నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు భాస్కర్ రెడ్డి అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి గారు. అంటే దాయాదుల పోరు ఇది. పొలిటికల్ మర్డర్ జరిగింది అనేది షర్మిల గారు చెప్తున్నారు. ఈ పొలిటికల్ మర్డరు వివేకానంద రెడ్డి గారిది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో ఆ నిందితులు కూడా తిరుగుతున్నారు అనేది షర్మిల గారు అనేక సందర్భాల్లో చెప్పారు.
సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పులివెందుల వెళ్ళినప్పటికీ ఆయనకి కొంత ప్రతికూలత ఎదురవుతుంది కాబట్టి అక్కడ గెలిచేటువంటి పరిస్థితి లేదనేది తెలుగుదేశం పార్టీ పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు వేస్తున్నటువంటి అంచనా. సరే, ప్రత్యర్థి పార్టీలు సహజంగా గెలుపు మీద ఏదైనా సరే ధీమాలు వ్యక్తం చేస్తూ ఉంటే దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా అని అంటే పెద్దగా ఉండకపోవచ్చు, కేవలం అది క్యాంపెయిన్ అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని కనుక మనం కొంచెం లోతుగా పరిశీలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా పులివెందుల గెలుపు అనే దాని మీద సందేహాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయని చెప్పి భావించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఏంటి అంటే అసెంబ్లీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ అసెంబ్లీకి పోకపోతే అనర్హత వేటు వేస్తామని చెప్పేసి ఆల్రెడీ సంకేతాలు ఇచ్చారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు 24వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం కాబోతున్నటువంటి అసెంబ్లీకి అటెండ్ కాబోతున్నారు అనేది అఫీషియల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఆ మేరకు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి ఆయనకున్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఫోన్ చేసి మనం అసెంబ్లీకి వెళ్తున్నాము, 24వ తారీఖు నుంచి మనం అసెంబ్లీకి అటెండ్ అవుతామని చెప్పి ఫోన్లో చెప్పారని చెప్పి న్యూస్ వచ్చింది. అసెంబ్లీకి అటెండ్ కాకపోతే అనర్హత వేటు వేస్తే మళ్ళీ పులివెందులకి ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఏం జరుగుతుంది అనేది ఆయనకు ఉన్నటువంటి భయం, అందుకే ఆయన అసెంబ్లీకి అటెండ్ అవుతున్నారు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వినిపిస్తున్నటువంటి కొత్త స్లోగన్, కొత్త ప్రచారం. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది? పులివెందుల్లో బలహీనపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది. ఇన్ కేసు బై ఎలక్షన్ కనుక వస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవబోతుంది, గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి పదే పదే చెప్తూ వస్తుంది. దానికి తగిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా అసెంబ్లీకి హాజరు కావట్లేదు. 60 రోజుల పాటు వరుసగా అసెంబ్లీకి హాజరు కాకపోతే, లేదా వరుసగా 3 అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే అనర్హత వేటు వేసేదానికి చట్టంలో ప్రొవిజన్ ఉంది అని చెప్పేసి అయ్యన్న పాత్రుడు గారు ఈ మధ్య కాలంలో చాలా క్లియర్గా చెప్పారు. సో అటెండ్ కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అనర్హత వేటు వేస్తే ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే అప్పుడు సిట్యుయేషన్ ఏంటి అనే దాని మీద ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అసెంబ్లీకి అటెండ్ అవుతున్నారు అనేది ఒక వర్షన్. యాక్చువల్గా ఆయన ఏంటి, ప్రతిపక్ష హోదా కావాలన్నాడు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి అడుగు పెడతానని చెప్పేసి అన్నారు. కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి చట్టం ఒప్పుకోవట్లేదు. చట్టం ప్రకారం ప్రతిపక్ష హోదా ఇచ్చేంత ఎమ్మెల్యేలు బలం ఆయనకి లేదు అని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు చెప్తున్నారు. దాని మీద హైకోర్టుకి వేశారు, హైకోర్టులో కేసు నడుస్తుంది, ఇవన్నీ ఉన్నాయి. అయితే ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పటికీ కూడా అసెంబ్లీకి ఆయన అటెండ్ కావడానికి సిద్ధపడ్డారు అని అంటే పులివెందుల్లో గెలుపు మీద ఆయనకి సందేహం ఉంది అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు భావిస్తూ ఉన్నాయి.
ఇటీవల వరకు ఏమనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళలేదు, అసెంబ్లీకి వెళ్ళరు కూడా, ఆయన రాజీనామా చేస్తారు ఏదో ఒక సందర్భంలో. రాజీనామా చేసేసి ఆయన బై ఎలక్షన్కి వెళ్ళి తన బలం ఏందో మళ్ళీ ఇంకోసారి నిరూపించుకునే అవకాశం ఉంది. ఆయనతో పాటు ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేల చేత కూడా రిజైన్ చేపిస్తారు. రిజైన్ చేయించేసి ఆయన ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎంత ఉందో తెలియజేయటానికి ఒక వ్యూహాన్ని రచించుకున్నారని చెప్పేసి భావించారు. ఎందుకంటే గతంలో కూడా మీరు గుర్తు చేసుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి వాళ్ళతోటి రాజీనామా చేయించేసి బై ఎలక్షన్లు వస్తే ఆ బై ఎలక్షన్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాక్షేత్రంలో బలం ఉంది అని చెప్పి నిరూపించుకున్నారు ఆ రిజల్ట్ ద్వారా. అప్పుడు కాంగ్రెస్ పార్టీ కేవలం ఒకళ్ళు ఇద్దరు గెలుచుకుంది, మిగతా అన్ని 28కో ఏమో జరిగితే 26 ఏమో మొత్తం ఈయనే గెలుచుకున్నారు. ఎక్కువ ఆ సంఖ్య కరెక్ట్గా టెంటేటివ్గా నాకు కరెక్ట్గా గుర్తులేదు, బట్ మెజారిటీ 1-2 తప్ప కాంగ్రెస్ పార్టీ మిగతా అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఆ రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాక్షేత్రంలో బలం ఉందని చెప్పేసి మెసేజ్ వెళ్ళింది. సేమ్ అలాంటి స్ట్రాటజీనే పులివెందుల విషయంలో కూడా, లేదా ఇప్పుడు ఉన్నటువంటి 11 మంది ఎమ్మెల్యేల విషయంలో కూడా ప్రయోగిస్తారని చెప్పి అనుకున్నారు. సంవత్సరం అవుతుంది, ఈ బడ్జెట్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వైఫల్యం చెందింది అనేటువంటి స్లోగన్ను బలంగా తీసుకెళ్లి ఈ 11 మంది ఎమ్మెల్యేలు చేసి ఒకేసారి వెళ్తారని చెప్పి భావించారు. కానీ దానికి భిన్నంగా ఆయన వ్యవహరించి ఇప్పుడు అసెంబ్లీకి అటెండ్ అవుతున్నారని అంటే పులివెందుల్లో కూడా ఆయనకి సందేహం ఉంది అని చెప్పి ఇప్పుడు ఒక బలమైనటువంటి మెసేజ్ని తెలుగుదేశం పార్టీ తీసుకెళ్తుంది. మరి దీంట్లో ఎంతవరకు నిజం ఉంది? పులివెందుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం లేనందువల్లే అసెంబ్లీకి ఆయన అటెండ్ అవుతున్నాడా? ఎందుకు ఆయన మనసు మార్చుకొని అసెంబ్లీకి అటెండ్ అవుతున్నారు? దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.